మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్ అని మన పెద్దలు ఊరికే అనలేదు. మన వారు ఇక్కడే కాదు, ఏ దేశంలో కాలుపెట్టినా మన సత్తా చాటే తీరుతారు. ఈ పదమే అక్షరాల నిజమని తేల్చింది మన హైదరాబాద్ బిడ్డ. అమెరికా స్థానిక ఎన్నికల్లో భారత సంతతికి చెందిన నేతలు సత్తా చాటారు. వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా డెమోక్రాట్ నాయకురాలు Ghazala Hashmi విజయం సాధించారు. అమెరికా రాష్ట్రంలో ఈ పదవికి ఎన్నికైన తొలి ముస్లిం మహిళగా ఆమె సరికొత్త రికార్డు సృష్టించారు. ఆమె హైదరాబాద్ మూలాలు ఉన్న మహిళ కావడం విశేషం. Ghazala Hashmi 1964లో హైదరాబాద్లో జన్మించారు. బాల్యంలో మలక్పేట్లోని తన అమ్మమ్మ ఇంట్లో కొంతకాలం నివసించారు. ఆమె తాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆర్థిక విభాగంలో పనిచేశారు. 4 ఏళ్ల ప్రాయంలో తన తల్లి, సోదరుడితో కలిసి గజాల అమెరికాలోని జార్జియాకు వెళ్లారు. ఆ తర్వాత అక్కడే స్థిరపడ్డారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో PhD పూర్తి చేసిన ఆమె తండ్రి ప్రసిద్ధ విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా పనిచేశారు. చదువుల్లో అద్భుత ప్రతిభ కనబరుస్తూ అనేక స్కాలర్షిప్లు, ప్రోత్సాహకాలు అందుకున్న గజాల జార్జియా సదరన్ విశ్వవిద్యాలయంలో BA honours చదివారు. అజహర్తో వివాహం అనంతరం గజాల 1991లో రిచ్మండ్ ప్రాంతానికి మారారు. 30 ఏళ్ల పాటు ఆమె అక్కడే రినెట్ కమ్యూనిటీ కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేశారు. 2019లో ఆమె తొలిసారిగా అమెరికా ఎన్నికల్లో గెలుపొందారు. 2024లో ఆమె సెనెట్ విద్య వైద్య కమిటీ చైర్పర్సన్గా డెమోక్రటిక్ పార్టీ తరపున ఎన్నికయ్యారు. మరోవైపు అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రన్ మమ్దానీ ఎన్నికయ్యారు. ఈ ఘనత సాధించిన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తిగా ఆయన రికార్డు సృష్టించారు. ఈ శతాబ్దంలో అత్యంత పిన్న వయసులో న్యూయార్క్ మేయర్ అయిన ఘనత కూడా ఈయనదే. డెమోక్రటిక్ పార్టీ నుంచి పోటీ చేసిన జోహ్రన్ స్వతంత్ర అభ్యర్థి ఆండ్రూపై గెలిచారు. మమ్దానీ తల్లి మీరా నాయర్ ప్రముఖ బాలీవుడ్ దర్శకురాలు.